Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే శోభనం గదిలో చైతన్య ఇచ్చిన షాక్కి జీవనాకైతే దిమ్మ తిరిగిపోతుంది. తన జీవిత చరిత్ర మొత్తం పూసగుచ్చినట్టు చైతన్య చెప్తూ ఉంటే జీవన స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక చైతన్య జీవనతో, చూడు, నువ్వు మర్యాదగా అందరి ముందు నీ తప్పు ఒప్పుకొని మా అన్నయ్య కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడుగు. మా అమ్ మా అన్నయ్య మా వదిన నిన్ను క్షమించిన తర్వాత నిన్ను నేను క్షమించడం గురించి ఆలోచిస్తాను. ప్రపంచం దృష్టిలో మాత్రమే మనం భార్యాభర్తలం, కానీ ఈ గదిలో బద్ధ శత్రువులం అని చైతన్య చెప్పగానే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక చైతన్య వెరీ బ్యాడ్ నైట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరో పక్క జ్యోతి ఇంట్లో అందరూ కూడా జీవన గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హైమ కన్నీళ్లు పెట్టుకుంటూ గౌరీప్రసాద్తో, ఏంటండి మన మనవరాలు జీవితంలో జరిగే శుభకార్యాలకి దేనికి మనం నోచుకోలేకపోతున్నాం. ఈరోజు అక్కడ జీవనకి మొదటి రాత్రి జరుగుతుంది. దాని గురించి పెద్దవాళ్ళంగా నేను తనకి ఎన్నో చెప్పాల్సి ఉండే, కానీ ఇప్పుడు అవన్నీ ఎవరికి ఎవరు చెప్తారు? తన భర్తతో ఎలా ఉండాలో దానికి ఎలా తెలుస్తుంది అని అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక గౌరీప్రసాద్, పర్వాలేదులే హైమ, మనల్ని అందరినీ కాదనుకునే కదా జీవన వెళ్ళిపోయింది, ఇంకా తన గురించి ఎందుకు బాధపడ్డాం అని అంటాడు. ఏంటండి, పిల్ల పిల్లలకి పెద్దవాళ్ళతో పని లేదా? పెద్దవాళ్ళ ప్రేమ పిల్లలకి గుర్తురాదా అని బాధపడుతూ ఉంటే అప్పుడే జీవన అక్కడికి ఎంట్రీ ఇచ్చి, గుర్తుంది గ్రాని, అందుకే మీ ప్రేమ కోసం వచ్చాను అని చెప్పి జీవన అనగానే అందరూ కూడా జీవన అక్కడికి రావడం చూసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సూర్యజ్యోతి అక్కడికి వచ్చి, ఎందుకొచ్చావు, మమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. ఇక అప్పుడే యామిని కూడా, ఏంటి జీవన, ఈరోజు నీకు ఫస్ట్ నైట్ కదా, ఇలా వచ్చావేంటి అని అంటే, ఫస్ట్ నైట్ కాదు, అదే లాస్ట్ నైట్, నాకు ఇక ఆ ఇంటితో ఎలాంటి సంబంధం లేదు, పూర్తిగా ఆ ఇంటితో బంధాన్ని తెంచుకొని వచ్చాను అని అంటుంది. ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నీ ఇష్టానికి పెళ్లి చేసుకొని మళ్ళీ కాదనుకొని రావడం ఏంటి? ఒక్కసారి మెడలో తాడి ప తాళి పడితే ఆ ఆడపిల్ల ఇక అతనికి భర్త అయిపోయినట్టే, ఆ ఇంటికి కోడలైపోయినట్టే, మళ్ళీ ఆ బంధాన్ని ఎలా తెంపుకుంటావు అని అంటుంది. లేదమ్మా, ఆ చైతన్య నన్ను ప్రేమతో పెళ్లి చేసుకోలేడు, నా మీద పగ తీర్చుకోవడానికే ఇలా ప్రేమ అని నాటకమాడి పెళ్లి చేసుకున్నాడు అని జీవన చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు జీవన, పగ తీర్చుకోవడం ఏంటి అని అంటే, అవును డాడీ, చైతన్యకి వాళ్ళ అన్నయ్య ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది, తను ఈరోజు వీల్ చైర్లో ఉండడానికి కారణం నేనే అని అన్ని విషయాలు చైతన్యకి తెలిసిపోయాయి. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకి అలా పరిస్థితి రావడానికి కారణం నేనే అని చైతన్య నాకు ఈ శిక్ష విధించాడు. నన్ను భార్యగా అంగీకరించడం లేదు, నా మీద పగ తీర్చుకోవడానికే చైతన్య నన్ను పెళ్లి చేసుకున్నాడు అని జీవన బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక హైమ, పోనీలే ఏదైతే అది జరిగింది, నువ్వు లోపలికి రా జీవన, జరిగిందంతా మర్చిపోదా అని హైమ అంటుంది. ఇంతలోనే జ్యోతి, లేదు జీవన, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటుంది. అది విని జీవన ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక అప్పుడే హైమ, జ్యోతి ఏమంటున్నావు నువ్వు అని అంటే, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను అత్తయ్య గారు. ఇప్పుడు జీవన ఆ ఇంటి కోడలు, మనల్ని అందరినీ కాదనుకొని ఆ ఆ చైతన్య ముఖ్యమనుకొని అతడితో వెళ్ళిపోయింది. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని పుట్టింటికి రా పుట్టింటికి వస్తుంది? అయినా పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో ఉంది అంటే తనకి మనకి కూడా గౌరవం ఉండదు. అందుకే జీవన ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని జ్యోతి అంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను జీవన, అయినా నీకు శిక్ష వేసింది చైతన్య కాదు, ఆ దేవుడే. ఆ దేవుడే నీకు ఈ విధంగా శిక్ష వేశాడు. ఆ రోజు ఆదిత్యతో పెళ్లి ఒప్పుకొని తీరా పెళ్లి పీడల్లాగా వచ్చాక వెళ్ళిపోయావు. ఆ ఇంటి కోడలు కావద్దు అనుకొని వెళ్ళిపోయిన నీకు మళ్ళీ దేవుడు తిరిగి అదే శిక్షను వేశాడు. చైతన్యకి నిన్ను భార్యని చేశాడు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే జీవన అని చెప్పగానే ఇక జీవన అయితే షాక్ అయిపోతుంది. డాడీ మీరైనా చెప్పండి అని బ్రతిమలాడుతూ ఉంటే జ్యోతి వినిపించుకోకుండా, పదవే బయటికి నడు, నీ అత్తవారింటికి నువ్వు వెళ్ళిపో అని జ్యోతి జీవనని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక అలా బయటికి గెంటేగానే ఇంతలోనే జీవన ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అమ్మో ఇదంతా కూడా నా కలనా, నిజంగానే నేను మా ఇంటికి వెళ్తే జరిగేది ఇదే. నేను వాళ్ళని కాదనుకొని ఎంతో బాధ పెట్టి చైతన్యని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే కావాలని ఇంటికి వెళ్తే ఖచ్చితంగా నన్ను ఇంట్లోకి రానివ్వరు. నేను ఇంత రాత్రిపూట ఆ ఇంటికి వెళ్ళి వచ్చాను అని తెలిస్తే మా అత్తయ్య గారు కూడా నన్ను ఇంట్లో ఉండనివ్వరు. కష్టమో నష్టమో ఇక ఈ ఇంట్లోనే ఉండాలి అని జీవన నిద్రపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆనంది జీవన వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు అని జీవనాన్ని నిద్ర లేపడానికి డోర్ దగ్గరికి వచ్చి జీవన జీవన అని తలుపు కొడుతూ ఉంటుంది.
ఇక ఆ పిలుపుకి వెంటనే జీవన మేల్కొని, ఇదేంటి ఈ కుట్టి నన్ను నిద్ర లేపడానికి వచ్చుంటుంది, రాత్రి ఏమీ జరగలేదని తెలిస్తే ఆ కుట్టికి కూడా అన్ని నిజాలు తెలిసిపోతాయి. లేదు, అలా జరగడానికి వీల్లేదు, అలా జరగకూడదు అంటే నైట్ ఫస్ట్ నైట్ జరిగినట్టుగానే మనం బిల్డప్ ఇవ్వాలి అని జీవన తన అవతారం అంతా కూడా చెరిపేసుకుంటూ ఉంటుంది. జుట్టు చెరిపేసుకొని, బట్టలు నలిపేసుకొని, పువ్వులన్నీ కూడా తెంపేసుకొని ఉంటూ ఉంటుంది. ఇక సిగ్గుపడుతూ డోర్ తీసి సిగ్గుపడుతూ ఉంటే ఆనంది జీవనని చూసి చాలా సంతోషపడుతుంది. జీవన ఇంకా నిద్ర లేవలేదేంటి అని అంటే, లేదు కుట్టి నైట్ నిద్ర లేదు కదా అని అంటే, ఇక ఆనంది సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను నీకు కాఫీ ఇస్తాను అని చెప్పి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన అయితే అమ్మయ్య ఈ కుట్టిని నమ్మించగలిగాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరో పక్క ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. జీవన జీవితమైన చాలా సంతోషంగా మొదలయ్యింది అని ఆనంది చాలా సంబరపడిపోతూ ఈ విషయం జ్యోతమ్మకి తెలిస్తే మస్తు ఖుషి అవుతుంది, ఇప్పుడు చాలా సంతోషపడుతుంది అని తన ఫోన్ నుండి జ్యోతికి కాల్ చేస్తుంది. కుట్టి నుండి ఫోన్ రాగానే జ్యోతి అయితే చాలా కోపంగా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా జ్యోతి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎలా మాట్లాడాలి కుట్టి, నా కూతుర్ని నాకు దూరం చేశావు, నా కూతురు జీవితంలో జరిగే ఏ శుభకార్యాలకు కూడా నేను చూసే నా చేతుల మీదుగా జరిగే అదృష్టం నాకు లేదు, అంతటి శాపం నాకు విధించావు, నిన్ను ఎలా క్షమించి నీతో మాట్లాడతాననుకున్నావు అని జ్యోతి మనసులో అనుకుంటూ ఉంటుంది. జ్యోతి ఎన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఆనంది జ్యోతమ్మకి ఇంకా నా మీద కోపం పోయినట్టు లేదు, ఆ కోపం ఎన్నడు పోతుందో, మళ్ళీ జ్యోతమ్మ నన్ను కుట్టి అని గుండెలకి ఎన్నడూ హక్ చేసుకుంటుందో అని బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే పని మనిషి పార్వతమ్మ అక్కడికి వస్తుంది. ఆనంది బాధపడ్డం చూసి ఏంటమ్మా ఎందుకు బాధపడుతుర్రు అని అంటే అప్పుడు ఆనంది ఏం లేదు పార్వతమ్మ, బాధలు అనేవి నాకు కొత్త ఏం కాదు కదా అని అంటే అప్పుడు పార్వతమ్మ ఏందమ్మా నీకంటే వెనక్కి వచ్చిన చిన్న కోడలికి మొదటి రాత్రి జరిగి నీకు జరగలేదు అని బాధపడుతున్నారా అని అంటే, లేదు పార్వతమ్మ, నేను అలా ఎప్పటికీ అనుకోను, నా బాధల్లా మా జ్యోతమ్మ గురించే. ఈరోజు తన కూతురు జీవితం ఇక్కడ సంతోషంగా మొదలయ్యింది అని జ్యోతమ్మకి చెప్పడానికి ఫోన్ చేశాను. కానీ జ్యోతమ్మ మాత్రం నా ఫోన్ మాట్లాడకుండా నన్ను ఇంకా క్షమించడం లేదు. అదే నన్ను చాలా బాధ పెడుతుంది పార్వతమ్మ. మా జ్యోతమ్మకి దూరంగా ఉండడం ఎంత కష్టంగా ఉంటుందో నేను నీకు చెప్పలేను. నా తల్లి తర్వాత తల్లిలా నన్ను జ్యోతమ్మ చూసుకుంది. అనాథలా ఉన్న నన్ను చేరదీసి నాకు బువ్వబెట్టి మంచి చదువు చదివించింది. ఇప్పుడు మంచి లాయర్గా కూడా నాకు భవిష్యత్తు ఉంది అంటే దానికి కారణం మా జ్యోతమ్మ.
నేను మా అమ్మ నాయనలతోనైనా చూడకుండా మాట్లాడకుండా ఉండగలనేమో కానీ మా జ్యోతమ్మని చూడకుండా నేను ఉండలేను. అలాంటిది మా జ్యోతమ్మ ఈరోజు నన్ను చాలా ద్వేషిస్తుంది. అది నేను తట్టుకోలేకపోతున్నాను పార్వతమ్మ అని ఆనంది బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అలా బాధపడడం చూసి పార్వతమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఏంటో పెద్దమ్మ గారు ఇంత మంచి వాళ్ళైనా కూడా అన్ని కష్టాలు తనకే వస్తున్నాయి. నా చేతనైన సాయం చేద్దాము అంటే నేను మాత్రం ఆ అమ్మకి ఏం సాయం చేయగలను అని పార్వతమ్మ అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇక జీవన ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఈ విషయం పెద్దమ్మతో చెప్పాలి, లేకపోతే నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక జీవన బాల్కనీలోకి వెళ్ళి ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఇందుమతి చాలా సంతోషపడుతూ జీవన ఫోన్ చేస్తుంది అంటే రాత్రి తన భర్తని తన కొంగుకి కట్టేసుకున్నట్టే ఉంది అని చెప్పి వెంటనే ఫోన్ చేసి, ఏంటే ఇంకా ఈ పెద్దమ్మ గుర్తురాదేమో, మొగుడి ప్రేమలోనే ఉన్నావేమో అనుకున్నాను, పర్లేదే నీకు నేను గుర్తున్నాను, ఇంతకీ ఏంటి విషయం, నేను చెప్పినట్టు చేసావా, నీ మొగుణ్ణి నీ కొంగులో కట్టేసుకున్నావా అని అంటే అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ కట్టేసుకునేది, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, జరిగేది చూస్తూ ఉంటే నాకే పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక నీకే ఫోన్ చేశాను అని అంటే అప్పుడు ఇందుమతి, ఏంటే ఏమంటున్నావు నువ్వు, అంటే రాత్రి ఫస్ట్ నైట్ జరగలేదా అని అంటుంది. అప్పుడు జీవన, జరగలేదు కాదు కదా, ఆ చైతన్య నాకు ఒక పెద్ద షాక్ ఇచ్చాడు అని అంటా అని అంటుంది. అది విని ఇందుమతి, శాఖ ఏంటే అది అని అంటే అప్పుడు జీవన అన్ని విషయాలు కూడా ఇందుమతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే పార్వతమ్మ జీవనకి కాఫీ ఇవ్వడానికి బాల్కనీలోకి వస్తూ ఉండగా జీవన ఇందుమతితో ఆనంది గురించి మాట్లాడడం వింటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడే చాటుగా ఉండి జీవన మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే జీవన, ఏంటి పెద్దమ్మ ఇలా జరిగింది, నేను చైతన్యని పెళ్లి చేసుకొని ఆ కుట్టిని ఇరికించాలి అని ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేశాం అని జీవన మాట్లాడుతూ ఉంటే పార్వతమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఈ విషయం ఎలాగైనా జ్యోతికి తెలిసేలా చేయాలి అని తన దగ్గర ఉన్న ఫోన్తో జీవన మాటలు వింటూ ఉంటుంది, వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడే జీవన ఈ ఈ కుట్టిని ఈ ఇంటి నుంచి దూరం చేయాలి అని ఎంతగానో అనుకున్నాను, కానీ నేనే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది అనిపిస్తుంది. నేను ఎంతో ప్లాన్ చేసి నా పెళ్ళి చైతన్య పెళ్ళి కుట్టి దగ్గరుండి చేసినట్లుగా క్రియేట్ చేసి అమ్మకి కుట్టిని పూర్తిగా దూరం చేశాను. ఇక కుట్టి పైన కోపం పెరిగేలా చేశాను. ఇక వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవకుండా చేశాను. కానీ ఇక్కడ మాత్రం నా జీవితం నాశనం అయిపోతుంది అని జీవన మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ కూడా పార్వతమ్మ ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, ఏంటే పిచ్చి మొద్ద, ఈ మాత్రం దానికే ఇంత కంగారు పడాలా? నేనున్నాను కదా, నేను చెప్పినట్టు చెయ్యి, ఆ చైతన్య నీ దారిలోకే వస్తాడు అని ఇందుమతి కూడా జీవనకి ధైర్యం చెప్తూ ఉంటుంది. జీవన ఆనందిని ఎలా ఇరికించిందో అవన్నీ కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పార్వతమ్మ వీడియో తీస్తుంది. ఇక ఆ వీడియో తీసి ఇది చాలు ఆనందమ్మని ఆనందంగా ఉంచడానికి ఆవిడ ఎంతో ప్రేమగా చూసుకునే జ్యోతమ్మ గారికి ఈ వీడియో చూపించి మా ఆనందమ్మది ఏ తప్పు లేదని వాళ్ళకి తెలిసేలా చేయాలి అని పార్వతమ్మ నిర్ణయించుకొని ఇక వెంటనే జ్యోతి ఇంటికి వెళ్తుంది. ఇక జ్యోతి ఇంటికి వెళ్ళేసరికి అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పార్వతమ్మ ఇంటి బయట ఉండి లోపలికి రావచ్చా అమ్మా అని అంటుంది. ఇక పార్వతమ్మ అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి రండి అని పిలవగానే పార్వతమ్మ లోపలికి వస్తుంది. పార్వతమ్మని చూసి జ్యోతికి సునంద ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి తనే అని గుర్తొస్తుంది. మీరు సునంద ఇంట్లో పనిచేసే పని మనిషి కదా అని అంటే అప్పుడు పార్వతమ్మ, అవునమ్మా, నేను సునందమ్మ ఇంట్లో పనిచేసే పని మనిషిని, మీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని అంటే అప్పుడు జ్యోతి, ఏంటి మీ అత్తగారు నిన్ను కూడా మా ఇంటికి పంపించి మమ్మల్ని అవమానించి రమ్మని చెప్పిందా? తను అవమానించింది సరిపోలేదా, మళ్ళీ నిన్ను కూడా ఇక్కడికి పంపించింది అని జ్యోతి అంటూ ఉంటే అప్పుడు పార్వతమ్మ, లేదమ్మా, మా అమ్మగారు ఇక్కడికి పంపించలేదు, నేనే నా అంతట నేనుగా మీతో ఒక నిజం చెప్పడానికి వచ్చాను అని అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక హైమవతి, నిజమా? ఏంటా నిజం? మేం తెలుసుకోవాల్సిన నిజం మీ దగ్గరేముంది అని అంటే అప్పుడు పార్వతమ్మ, అదేనమ్మా, మా ఆనందమ్మని మీరు ఎంతో అపార్థం చేసుకున్నారు. మీరంతా తనని అలా కోపగించుకోవడం, ద్వేషించడం చూసి ఆనందమ్మ తట్టుకోలేకపోతుంది. నిజానికి ఆనందమ్మ ఏ తప్పు చేయలేదమ్మా, చెయ్యరు కూడా అని అంటే ఇక అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సూర్య, ఏంటి తను చెప్తే మేం వినడం లేదు అని, ఫోన్ చేస్తే మాట్లాడడం లేదు అని నేరుగా నిన్నే ఇక్కడికి రాయబారానికి పంపించిందా? అయినా ఎవరు చెప్పినా మేం వినం, తను చేసిన తప్పేంటో మాకు తెలుసు, అలాంటప్పుడు తనని ఎలా క్షమిస్తామనుకుంది అని సూర్య అంటాడు. అప్పుడే ఇక పార్వతమ్మ, లేదు బాబు, నిజంగా మా ఆనందమ్మకి ఏ పాపం తెలీదు, ఇందులో కావాలనే మా ఆనందమ్మని ఇరికించారు అని పార్వతమ్మ చెప్తూ ఉంటే ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ పని మనిషి తనకి అన్నీ తెలిసినట్టుగానే మాట్లాడుతుంది, దీన్ని ఇక్కడ ఎక్కువసేపు ఉంచొద్దు అని అనుకొని, ఏ మర్యాదగా బయటికి నడువు, ఆ ఇంటి పని ఆ ఇంట్లో పని చేస్తూ ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యమే నీకు అని ఇందుమతి పార్వతమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటే, చూడండమ్మా నేను జ్యోతమ్మ గారితో మాట్లాడుతున్నాను, మధ్యలోకి ఎవరు రావద్దు అని అంటే ఇక జ్యోతమ్మ, చూడు పార్వతమ్మ, నువ్వు చెప్పే మాటలు వినడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, నిన్ను ఇక్కడికి పంపించిన మనిషితో చెప్పు, తనని ఎప్పటికీ క్షమించము క్షమించలేము అని అని చెప్పగానే ఇక పార్వతమ్మ, లేదమ్మా నేను ఇక్కడికి వస్తున్నట్టు ఆనందమ్మకి తెలీదు, నేనే ఇక్కడికి వచ్చాను అని అంటే అప్పుడు హైమ ఎందుకు వచ్చావు అని అంటే అప్పుడు పార్వతి తన దగ్గర ఉన్న ఫోన్ తీసి, అమ్మ ఒక్కసారి ఈ ఫోన్లో ఉన్న వీడియోని మీ కళ్ళతో మీరే చూడండి అమ్మా, అసలు తప్పు ఎవరు చేశారు, నిందలు ఎవరు భరిస్తున్నారో మీకే అర్థమవుతుంది అని చెప్పగానే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక పార్వతమ్మ వీడియోని ఓపెన్ చేసి అందరికీ చూపిస్తూ ఉంటుంది. అందులో జీవన ఆనంది గురించే మాట్లాడుతూ ఉండడం రికార్డ్ అవుతుంది. కావాలనే ఆనందిని జీవన ఇందుమతి ఇందులో ఇరికించారు అని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. ఇక అది తెలుసుకొని అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇందుమతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ పని మనిషి ఈ వీడియో ఎప్పుడు తీసింది అని కంగారు పడుతూ ఉంటుంది. జ్యోతి ఇదంతా అబద్ధం, నమ్మొద్దు అని అంటే ఇక జ్యోతికి చాలా కోపం వచ్చి వెంటనే ఇక ఇందుమతి చెంప పగలగొడుతుంది. చీ, నా కూతుర్ని ఇలా అవ్వడానికి కారణం ఎవరా అని మేమంతా కూడా ఎంతో బాధపడ్డాం, కానీ ఈరోజు అర్థమైంది నా నా కూతురు జీవన అంతలా చెడిపోవడానికి, మాకు విలువ ఇవ్వకపోవడానికి కారణం ముమ్మాటికి మీరే. అది మీతో ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటే మీ ఇద్దరి బాండింగ్ బాగుందిలే, నా కూతుర్ని మంచి మాటలతో మారుస్తున్నారు అనుకున్నాను, కానీ దాన్ని ఇలా చెడగొడుతున్నారని అస్సలు అనుకోలేదు అని జ్యోతి బాధపడుతూ ఉంటుంది. అనవసరంగా కూతురు లాంటి కుట్టిని అవమానించి తనని ఎంతో బాధ పెట్టాం అని జ్యోతి, సూర్య అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే పార్వతమ్మ, అవునమ్మా ఆనందమ్మ ఎప్పటికీ తప్పు చేయదు, తనని నమ్ముకున్న వాళ్ళని సంతోషంగా ఉంచడం కోసం తను ఎన్ని కష్టాలైనా పడుతుంది, కానీ ఎప్పుడూ తప్పు చేయదమ్మా అని పార్వతమ్మ చెప్తూ ఉంటే అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఇక సూర్యతో, చూసారా అండి, కొన్ని రోజుల పరిచయంలోనే పార్వతమ్మ మన కుట్టి గురించి ఎంత గొప్పగా అర్థం చేసుకుందో, కానీ చిన్నప్పటి నుండి మనతోనే పెరిగి మనతోనే తిరిగిన మన కుట్టి గురించి, మన కుట్టి గొప్పతనం గురించి మనం తెలుసుకోలేకపోయాం అని జ్యోతి కన్నీళ్ళు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అందరూ కూడా ఇక కుట్టిని బాధ పెట్టినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా సునంద ఇంట్లో పని మనిషి పార్వతమ్మ ద్వారా జ్యోతి ఆనంది గురించి అసలు నిజం తెలుసుకోబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.